ప్రాప్తించేనుగ దివ్య చక్షువులు జూపించంగ నీ రూపమే భూపాలుండగు కౌరవాధిపతికిన్ భాగ్యంబు కైరాయ భారంపా పాండవులందు యుద్ధమని వార్యంబవ్వ మోసేవుని ఇప్పింపా భారము వెంకటాద్రి నిలయ పద్మావతి వల్లభ. సంకటంలో నుంచి వెంకటాచల నివాస. సంపదలను ప్రసాదించి పద్మావతి ప్రాణనాథ, జన్మాంధుడైన ధృతరాష్ట్రునికి దివ్య చక్షువులను ప్రసాదించి నీ విరాట్ రూపాన్ని దర్శింపజేసి అనుగ్రహించినావు. యుద్ధ భారాన్ని మోసి ధర్మాన్ని రక్షించి అధర్మాన్ని ఖండించినావు. శార్దూలంబను పద్యపాదములతో శ్లాఘించ భూరించు భక్తార్ది బాంధవ పాంచజన్యమను శంఖారావమందాధ్వనుల్ మర్దించేను మదోన్మత్తుడైన కల్మషాత్ముండా కలింజేరగా ప్రార్థించేనిల వెంకటాద్రి నిలయ పద్మావతి వల్లభ. సంకటంలో నుంచి వెంకటాచల నివాస. సంపదలను ప్రసాదించి పద్మావతి ప్రాణనాథ, శార్దూల పద్యాలతో నిన్ను కీర్తించ భక్తార్తులను రక్షించ పాంచజన్యమును పూరించి కలుషాత్ములను దురుమాడి మదోన్మత్తులైన కలిని పారద్రోలేవు. దేహం బెప్పుడు శాశ్వతంబని ఇలా సంతోషంబు పొందాన దేవుహేగానది నీటి బుగ్గని తలంపున్నాను చింతించు నా బాహ్యంబును చూడజేరును గదా ప్రాణంబు నీ వద్దగా బ్రహ్మం బీవని వెంకటాద్రి నిలయ పద్మావతి వల్లభ. సంకటంలో నుంచి వెంకటాద్రి నివాస. సంపదలను ప్రసాదించి పద్మావతి ప్రాణనాథ, దేహము ఎప్పుడూ శాశ్వతము కాదు, జీవితము బుద్భుతప్రాయము. అంతర్వేది, నా ఆత్మ మీ పాదాలను శరణుజొచ్చినది, బ్రహ్మస్వరూపుడవు నీవు.